జనవరి 30, 1948 జాతిపిత మహాత్మా గాంధీ హత్య చేయబడిన రోజు. అసలు గాంధీజీని అభిమానించే గాడ్సే ఎందుకు గాంధీజీని హత్య చేశారు? హత్య తర్వాత గాడ్సే ఎందుకు పారిపోయే ప్రయత్నం చేయలేదు? గాంధీజీ తన ఆఖరి మాటలుగా హే రామ్ అని చెబుతూ ప్రాణం విడిచారా? కొంతమంది హిందూ మితవాదులు గాడ్సేని ఎందుకు దేశభక్తుడిగా చెబుతున్నారు? గాడ్సే గాంధీజీని చంపినందుకు గర్వపడుతున్నాను అని చెప్పడం జరిగిందా? గాంధీ హత్య కేసులో గాడ్సేతో పాటు ఎవరెవరు ఉన్నారు? గాడ్సే తన ప్రకటనలో ఏమని నినాదాలు చేశారు? తన వాంగ్మూలంలో ఏం చెప్పారు? ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. గాంధీ హత్య కేసులో ప్రధాన నిందితుడిగా చెప్పబడుతున్న నాథూరాం గాడ్సే అసలు పేరు రామచంద్ర వినాయక గాడ్సే. ఈయన మహారాష్ట్రలోని పూణేలో బారామతిలో జన్మించారు. ఇతను తన చిన్న వయసులో అంటే స్కూలింగ్ ఏజ్లో ఎక్కువగా గాంధీజీని అభిమానించేవారు. తరువాత గాంధీయవాదం వీడి ఆర్ఎస్ఎస్లో చేరాడు. ఈయన హిందూ మహాసభ వారి హిందూ రాష్ట్ర అనే వారపత్రికకు సంపాదకుడిగా కూడా పనిచేశారు. అయితే దేశం మీద భక్తి ప్రేమ ఉన్న గాడ్సే భారతదేశానికి స్వాతంత్రం కోసం కృషి చేసిన గాంధీజీని ఎందుకు హత్య చేయాలనుకున్నారు? మనకి 1947లో బ్రిటిష్ వారు స్వాతంత్రం ఇచ్చే ముందు భారతదేశాన్ని రెండుగా అంటే పాకిస్తాన్ భారత్గా విభజించాలనుకున్నారు. దానికి చాలామంది భారతీయులు వ్యతిరేకం తెలిపారు. దానికి మొహమ్మద్ అలీ జిన్నా ఖచ్చితంగా భారతదేశాన్ని రెండుగా విభజించాలి అని హెచ్చరించడంతో దాన్ని గాంధీజీ మద్దతు తెలపడం జరిగింది. విభజన తరువాత భారత్ పాకిస్తాన్తో ఒక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం 75 కోట్లు భారత్ పాకిస్తాన్కి ఇవ్వవలసి ఉండగా విభజన సమయంలో 20 కోట్లు ఇచ్చారు. మిగిలిన 55 కోట్లు ఇవ్వడానికి అంగీకరించలేదు. ఒకవేళ ఆ డబ్బును భారత్ పాకిస్తాన్కి ఇచ్చినట్లయితే ఆ డబ్బుతోనే భారత్పై యుద్ధానికి వస్తారేమోనన్న భయమే కారణం. అయితే ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటానని చెప్పే గాంధీజీ ఆ డబ్బు తిరిగి ఇవ్వాలని చెప్పేసి 1948 జనవరి 13న దీక్షకు దిగారు. అయితే 3 రోజుల దీక్ష తర్వాత కేంద్రం డబ్బును ఇవ్వడానికి అంగీకరించింది. పాకిస్తాన్ అంటే దేశ విరోధి కోసం గాంధీజీ దీక్ష దిగడం, వాళ్ళకు అనుకూలంగా సపోర్ట్ చేయడం చాలామంది హిందువులకు నచ్చలేదు. అంతేకాకుండా భారత్లో ఉన్న కాశ్మీర్ సగభాగం పాకిస్తాన్ ఆక్రమించుకుని పాకిస్తాన్లో ఉన్న హిందువులు సిక్కుల ఊచకోతకు పాల్పడుతున్న శత్రు దేశాని కోసం దీక్షలో దిగడాన్ని కొందరు అతివాదులు ఖండించారు. ఈ నేపథ్యంలోనే గాంధీ పట్ల వ్యతిరేకత పెంచుకున్న నాథూరాం గాడ్సే నారాయణ ఆప్టే నేతృత్వంలో గాంధీని హత్య చేయడానికి నిర్ణయించుకున్నారు. జనవరి 30, 1948 సాయంత్రం 5:17 బిర్లా నివాసంలో ప్రార్థనా సమావేశ మందిరంకు వెళ్తున్న గాంధీజీకి అక్కడే ఎదురుగా ఉన్న గుంపులో నుంచి గాడ్సే వచ్చి నమస్కరించాడు. అయితే అప్పటికే ఆలస్యమైందని గాంధీ అనుచరురాలు అభా చటోపాధ్యాయ గాడ్సేని పక్కకు నెట్టే ప్రయత్నం చేయగా ఆమెను పక్కకు నెట్టి తనతో తెచ్చుకున్న గన్తో పాయింట్ బ్లాంక్లో 3 సార్లు గాంధీజీ యొక్క
పొట్ట మరియు ఛాతీ భాగంలో కాల్పులు జరిపాడు.
వెంటనే గాంధీజీ కుప్పకూలిపోయాడు. అయితే కొంతమంది గాంధీ హే రామ్ అని చివరగా స్మరిస్తూ ప్రాణం విడిచారు అని చెప్పగా గాడ్సేతో పాటు మరికొంతమంది ఆయన అలా పలకలేదని చెప్పడం విశేషం.
గాంధీ చనిపోయాడని నిర్ధారించుకున్న గాడ్సే హత్య ప్లేస్ నుండి పారిపోకుండా తమ ఉద్దేశం అందరికీ తెలియపరచాలని, లొంగిపోవాలని నిర్ణయించుకున్నాడు. హత్య కేసు విచారణ సమయంలో గాడ్సే నవ్వుకుంటూ గాంధీని హత్య చేసినందుకు గర్వపడుతున్నానని చెప్పడం జరిగింది. 1948 నవంబర్ 8న సాక్షులను విచారించిన తరువాత మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని జడ్జ్ గాడ్సేని అడిగితే, నేను నా 93 పేజీల ప్రకటన చదవాలనుకుంటున్నాను అన్నారు. అది 6 భాగాలుగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ మొత్తం ప్రకటన చదవడానికి 5 గంటల సమయం తీసుకున్నారు. మొదటి భాగంలో కుట్ర, దానికి సంబంధించిన విషయాలు, రెండవ భాగంలో గాంధీ ప్రారంభ రాజకీయాలు, మూడవ భాగంలో గాంధీ రాజకీయాల చివరి దశ, నాలుగవ భాగంలో గాంధీ స్వతంత్ర పోరాటాలు, ఐదవ భాగంలో స్వతంత్ర కలలు ముక్కలు కావటం, ఆరవ భాగంలో దేశ విరోధిని బుజ్జగించే విధానం, ఈ విషయాల్ని చెప్పడం జరిగింది. అంతేకాకుండా తనకి ప్రస్తుత భారత ప్రభుత్వంపై నమ్మకం లేదని, ఎందుకంటే ఈ ప్రభుత్వం ముస్లిం అనుకూలమని చెప్పారు. అంతేకాకుండా అఖండ భారత్ అమర్ రహే, వందే మాతరం అనే నినాదాలు చేయడం జరిగిందని కొన్ని జర్నల్స్ చెప్తున్నాయి. 1949 నవంబర్ 15న సెంట్రల్ జైల్ అంబాలాలో గాడ్సే మరియు నారాయణ ఆప్టేలను ఉరితీయడం జరిగింది. అలాగే ఈ కేసులో నిందితులైన మరో 6గురిని జీవిత ఖైదు విధించడం జరిగింది. అందులో గాడ్సే తమ్ముడు గోపాల్ గాడ్సే కూడా ఉన్నారు. గాడ్సే దేశ విభజనని వ్యతిరేకించారు. దేశమంతా కలిసి ఉండాలన్నదే ఆయన కోరిక. అందుకే అఖండ భారత్ అమర్ రహే అనే నినాదాలు చేయడం జరిగింది. దేశ విభజనను వ్యతిరేకించిన చాలామంది హిందువులు గాడ్సేని దేశభక్తుడిగా వర్ణించారు. దేశం కోసం ప్రాణం విడిచిన దేశభక్తులందరినీ స్మరించుకుంటూ ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా సామాజిక మాధ్యమాలలో సేకరించి ఈ వీడియో చేయడం జరిగింది. Thank you for watching. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఉద్దు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.